Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం లలితా శ్రీపతి గారు రాసిన మహానటి అనే కథ విందాం. ఈ కథ తరుణి అంతర్జాల పత్రికలో సెప్టెంబర్ 2025 సంవత్సరంలో ప్రచురితమైన కథ. మీకు తెలీదు అత్తయ్య గారు, ఆ అర్చన ఏదో మదర్ తెరిసా అని అనుకుంటుంది. తానేమైనా డాక్టరా నాకు ప్రాణం పోయడానికి? నేను 10 సార్లు చెప్పాను ఎవరైనా ఆయా అని పెట్టుకుంటాను అని. ఈవిడ గారు వద్దు, నేనుండగా ఆయా ఎందుకు అంటూ తీసిపారేసింది. నాకెంత మొహమాటం వేసేదో ఈవిడ చేత అన్నీ చేయించుకోవడానికి. అదే ఆయా ఉంటే దబాయించి చేయించుకునేదాన్ని. అందరూ అర్చన వల్లనే నువ్వు ఇలా కోలుకున్నావు అంటే నా కొళ్ళు మండిపోతుంది. తలుపు తోసుకుని ఇంటి లోపలికి వస్తున్న అర్చన దివ్య మాటలు విని ఒక్క నిమిషం మ్రాన్పడి నిల్చుంది. కొంచెం సేపటికి సర్దుకొని మొహమంతా నవ్వు పులుముకొని లోపలికి అడుగుపెట్టింది. అర్చనను చూసిన దివ్య కంగుతింది. తన అన్న మాటలు విన్నదేమో అని అనుమానంతో పట్టి చూస్తూ, నూరేళ్లక్క, ఇప్పుడే అత్తయ్యగారితో అంటున్నాను, అక్క నాకు మళ్ళీ ప్రాణం పోసింది, ఇలాంటి తోటికోడలు ఉండడం నా అదృష్టం అన్న దివ్యను చూసి, అబ్బా నువ్వు నటివి కూడా కాదు మహానటివి అనుకుంటూ ఒక పిచ్చి నవ్వు నవ్వి, తలనొప్పిగా ఉంటే సెలవు పెట్టొచ్చాను, కాసేపు పడుకుంటాను అత్తగారితో చెప్పి రూంలోకి వెళ్ళింది. నిజంగానే ఆఫీస్లో గొడవకి తలనొప్పి వచ్చి సెలవు పెట్టి వచ్చింది అర్చన. తనకి రావాల్సిన ప్రమోషన్ వేరే అమ్మాయికి ఇచ్చేసరికి మేనేజర్తో దెబ్బలాట పెట్టుకుంది అర్చన. నువ్వు పని పీక్లో ఉన్న టైంలో 15 రోజులు సెలవు పెట్టావు, నీ మెడికల్ ఎమర్జెన్సీ కూడా కాదు, మీ తోటికోడలికి యాక్సిడెంట్ అయిందని సెలవు పెట్టావు. అప్పుడు వర్క్ ఎంత దెబ్బతిన్నదో తెలీదా నీకు? నిన్ను ఉద్యోగం నుంచి తీయలేదు, సంతోషించు ఉద్ధరించినట్లు అన్న ఆయన మాటలకి కోపం వచ్చి ఆయన మీద నాలుగరిచి సెలవు పెట్టొచ్చింది. ఇంటికొచ్చాక ఎవరి కోసమైతే సెలవు పెట్టిందో ఆ దివ్య ఇలా మాట్లాడేసరికి తల తిరిగిపోయింది అర్చనకి. పడుకుంది కానీ అసలు సంగతులు గుర్తుకొచ్చేసరికి నిద్ర పట్టలేదు. అర్చన ఆ ఇంటికి పెద్ద కోడలు. ఉద్యోగం ఉంది, పిల్ల బాగుంది అని పెద్ద కొడుకు అఖిల్కి అడిగి మరీ కోడల్ని చేసుకున్న అత్తగారింట్లో ఉద్యోగ బాధ్యతలతో పాటు కోడలి బాధ్యత కూడా చక్కగా నిర్వహిస్తుంది అర్చన. మరిది వినయ్ పెళ్ళై దివ్య తోటికోడలుగా ఇంటికి వస్తే అక్కా చెల్లెళ్ళు లేని తనకి ఒక చెల్లి దొరికిందని సంతోషపడింది. అప్పట్నుంచి తన కోసం ఏ చీర డ్రస్సు కొనుక్కున్నా దివ్య కూడా కొనేది. దివ్య మంచి చదువే చదివినా పెళ్లికి ముందే ఉద్యోగం చెయ్యను అని చెప్పింది. అత్తగారు తనకు తోడుగా ఉంటుందిలే అని సంతోషపడింది. కానీ ఆ తోడు కబుర్ల వరకే అయ్యింది. స్వతహాగా దివ్య బద్ధకస్తురాలు. తన మాటల చాతుర్యంతో అంత పని దివ్య చేసింది అని అందరూ అనుకునేట్లు కబుర్లు చెప్పేది.
దివ్యకి ఒక అక్క ఒక చెల్లి ఉన్నారు. అందువల్ల అర్చనని ఇంకో అక్క అనుకోకపోయినా అవసరార్థం కబుర్లు బానే చెప్పేది. దివ్య బయటికి వెళ్లాలంటే స్కూటర్ మీద వెళ్లేది. ఒకరోజు కొద్దిగా చీకటి పడ్డాక వస్తుంటే మలుపులో ఒక బస్ గుద్దేసింది. స్కూటర్ పప్పు అయింది. దివ్యకి చాలా దెబ్బలు తగిలాయి. చుట్టుపక్కల వాళ్ళు అంబులెన్స్ పిలిచి దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్తూ ఇంటికి ఫోన్ చేశారు. ఆ టైంకి ఇంట్లో మగవాళ్ళు ఎవరూ లేరు. అత్తగారు కంగారు పడితే అర్చన ఆసుపత్రికి వెళ్ళి వినయ్, అఖిల్ వచ్చేదాకా అన్నీ చూసుకుంది. దివ్యకి రక్తం బాగా పోవడంతో పాటు కుడి చెయ్యి ఫ్రాక్చర్ అయింది. అప్పటికప్పుడు ఆపరేషన్ చేయాల్సి రావడంతో దివ్య రక్తం గ్రూప్తో అర్చనది సరిపోయిందని రక్తం ఇచ్చింది. దివ్య అమ్మగారు పెద్ద కూతురు పురిటికి అమెరికాలో ఉన్నారు. చెల్లెలు ముంబైలో ఉంటుంది. ఆ అమ్మాయి తన అత్తగారు మామగారు పెద్దవాళ్ళని వదిలి రావడం కష్టమని దివ్య ఇంటికి వచ్చాక ఒకరోజు వచ్చి చూసి వెళ్తానని చెప్పింది. అత్తగారు వినయ్ దివ్య పుట్టింటి నుంచి సాయం లేదని బాధపడుతుంటే అర్చన, నేను దివ్య ఇంటికి వచ్చే వరకు సెలవు పెట్టి ఆసుపత్రిలో చూసుకుంటానులే అత్తయ్య గారు, మీరు వంట మనిషిని పెట్టుకొని ఇంట్లో చూసుకోండి అంది. మా తల్లే, ఎంతైనా అర్చనలాగా ఏ కోడలు ఉండదురా అబ్బాయి, తోటికోడల కోసం ఎవరు ఇంత చేస్తారు? అత్తగారి పొగడతకి ధబీమని పడిపోయింది అర్చన. 10 రోజుల పాటు దివ్యతో ఆసుపత్రిలో ఉండి ఒళ్ళు హూనం చేసుకొని సేవ చేసింది. అఖిల్ ఒకసారి తల్లి వినయ్ దగ్గర సణిగాడు కూడా, ఎవరైనా ఆయాన్ని పెట్టుకుంటే నయం కదా, అర్చనకి బాగా శ్రమ అవుతుంది. ఆయా అర్చనలాగా చూస్తుందా, ఎంతైనా ఇంటి వాళ్ళకి పని వాళ్ళకి తేడా లేదు అన్న తల్లి మాటలకి నోరు మూసుకున్నాడు అతను. అలా దివ్య ఇంటికి వచ్చే వరకు అర్చన దివ్యని చెల్లెల కన్నా ఎక్కువగా చూసుకుంది. దివ్య గారాబాలు పోతూ తన చేత ఎన్ని సేవలు చేయించుకున్నది గుర్తొచ్చి అర్చనకి ఒళ్ళు మండిపోయింది. ఒక్కసారి కూడా దివ్య ఆయాని పెట్టుకుందామని అన్నట్లు గుర్తులేదు. తనకే బుద్ధి లేదు. దివ్య నటన పసిగట్టలేకపోయింది. అప్పటికీ అమ్మ అంటూనే ఉంది, మొత్తం నువ్వు పూనుకొని హైరాణ పడుతున్నావు. ఆ దివ్య చెల్లెలు ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఒక్కరోజున్నా వచ్చి వెళ్ళలేదు. దివ్య మేనత్తలు పిన్నులు అందరూ ఇక్కడే ఉన్నారు. అందరూ వచ్చి ఒక గంట చూసి వెళ్లారు తప్ప ఒక్క పూట ఆసుపత్రిలో ఉంటామని కూడా అనలేదు. అంటే తప్పే ఉందమ్మా, నాకు సొంత చెల్లి ఉంటే చెయ్యనా అని తల్లి నోరు మూయించింది అర్చన. నిజంగా గొప్ప కోసమే దివ్యకు సాయం చేశానా? తన స్వంత మనిషి అని అనుకోలేదా? ఎంత ఆలోచించినా అర్చనకి మెప్పు కోసం దివ్యకు సాయం చేసినట్లు అనిపించలేదు. నా కర్తవ్యం అనుకొని చేశాను. దివ్య ఎలా అనుకుంటే నాకేమిటి? తన మెప్పు వేరే వారి పొగడత తనకి అక్కర్లేదు. కానీ ఇదివరకట్లాగా దివ్యతో అంత ప్రేమగా ఉండలేదు. మనసులో దివ్య మాటలు బాణాల్లాగా గుచ్చుకొని చేసిన గాయం ఎవరికీ కనిపించకపోవచ్చు, కానీ తనకు ఆ బాధ తెలుస్తూనే ఉంటుంది. తనొక మామూలు మనిషిగా పైకి దివ్యతో మామూలుగా నటించినా ఇదివరకట్లాగా నిజమైన అభిమానం చూపలేదు. దివ్యను చూసినప్పుడల్లా కొంతకాలమైనా తన అన్న మాటలు గుర్తొస్తాయి అనుకుంది అర్చన.
మొత్తానికి ఆ మహానటి నాకు నటన నేర్పించింది, ఏడవలేక నవ్వుతూ అనుకుంది అర్చన. రోజులు గడుస్తున్నాయి. ఇదివరకట్లాగా దివ్యతో అంత ప్రేమగా ఉండలేకపోతుంది అర్చన. కొద్దిగా ఇంటి ఆర్థిక వ్యవహారాలు కూడా గమనించసాగింది. అర్చన, అఖిల్ మంచి కంపెనీల్లో పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. అన్న వదినలతో పోలిస్తే వినయ్ అంత మంచి స్థాయిలో లేడు. పైగా దివ్యకు ఉద్యోగం లేదు. మొదటి తారీఖు జీతం రాగానే అఖిల్ తండ్రి ఖాతాలో ఇంటి ఖర్చు కోసం ఒక 50,000 వేస్తాడు. తర్వాత ఆ ఖర్చు ఈ ఖర్చు అని అత్తగారు అర్చన దగ్గర 10 పరక తీసుకుంటుండేది. వినయ్ ఇంటికి ఖర్చు పెట్టకపోగా తల్లి దగ్గర నుంచి ఏదో ఒకటి లాగేవాడు. దివ్య సరే సరి అత్తగారిని ఉబ్బేసి డ్రెస్లో చీరలో కొంటుండేది. ఇవన్నీ చెప్తే అఖిల్ ఎంత అర్థం చేసుకుంటాడో తెలీదు. పైగా మా వాళ్ళని అనుమానిస్తున్నావా అని గొడవ పెట్టుకోవచ్చు. ఎలా నెమ్మదిగా ఈ సమస్యను ఎదుర్కోవాలో అర్థం కాక తల్లిని సలహా అడిగింది అర్చన. ఎదురుగా తండ్రి కూడా ఉన్నాడు. నేను చెప్తూనే ఉన్నా, నువ్వే ఏదో అనబోతున్న తల్లిని ఆపాడు తండ్రి. అర్చన అడుగుతున్నది ఇప్పుడేమి చెయ్యాలి అన్నది, పాత వాటి గురించి అనవసరం. నాకు ఒక పరిష్కారం కనిపిస్తుంది. మీరు ఎలానో ట్యాక్స్ ఎక్కువ కడుతున్నారు. ఒక ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొంటే మీ డబ్బు కొంత వృధా కాకుండా ఆదా చేయొచ్చు. ట్యాక్స్ కూడా తగ్గుతుంది. మీరు ఆ రకంగా ఆలోచించండి. నాకు తెలిసి మీ మామగారికి వినయ్ దివ్య నాటకాలు అన్నీ తెలుసు. మీ అత్తగారి నోటికి భయపడి ఏమీ అనడం లేదు. మీరు ఆయన సలహా తీసుకోండి. అర్చనకి తండ్రి సలహా బాగా నచ్చింది. అఖిల్తో ఎలా మాట్లాడాలా అని ఆలోచిస్తుంటే, అర్చన, మన సాకేత్ వాళ్ళు ఆఫీస్కి దగ్గరుంటుందని గచ్చిబౌలిలో ఫ్లాట్ కొందామని చూస్తున్నారు. ఒకటి ఆల్మోస్ట్ ఫైనల్ అనుకుంటున్నారట. రేపు ఆదివారం మనని కూడా చూడ్డానికి రమ్మన్నాడు అన్నాడు అఖిల్. సాకేత్ అఖిల్కి మంచి స్నేహితుడు. అతని భార్య నేహ కూడా అర్చనకి స్నేహితురాలు. ఇదేదో దేవుడిచ్చిన అవకాశం అనుకుంది అర్చన. అవునా, తప్పకుండా వెళ్దాం అఖిల్. మా ఆఫీస్లో కూడా ఒకరిద్దరు అక్కడ ఫ్లాట్ కొంటున్నారు. ఆస్తి అమర్చుకోవడమే కాక ట్యాక్స్ కూడా ఆదా చేయొచ్చు అంటున్నారు. పిల్లలు బాధ్యత మొదలయ్యేలోగా కొంత ఆదా చేసుకోవాలి, మనకి పెన్షన్లు లేవుగా అన్న అర్చన మాటలకి అఖిల్ కూడా ఆలోచనలో పడ్డాడు. మరుసటి ఆదివారం అర్చన అఖిల్ ఫ్లాట్ చూడ్డానికి వెళ్లారు. అది మంచి లొకేషన్లో ఉంది. దాదాపు అన్ని కంపెనీలకి దగ్గరగా ఉంది. ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. ఇంటికి కావలసిన అన్ని అవసరాలు మాత్రమే కాక వాకింగ్ ట్రాక్, స్విమ్మింగ్ పూల్ లాంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఫ్లాట్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఒక విడి రూమ్, 2 బెడ్రూమ్లు, వీలుగా ఉన్న వంటిల్లు, యూటిలిటీ ఏరియా భలే నచ్చింది అర్చనకి. అబ్బా, ఎంత బాగుంది నేహ, మేం కూడా కొనుక్కుంటే ఎంత బాగుంటుందో మనసులో మాట బయటికొచ్చింది.
ఇది నా క్లాస్మేట్ డెవలప్ చేశాడు, నీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు అఖిల్, మనిద్దరికీ మంచి డిస్కౌంట్ ఇమ్మని అడుగుదాం అన్నాడు సాకేత్. సాకేత్ ముందు చెప్పిన ధరే తక్కువ అనుకున్న అఖిల్ ఇంకా తగ్గుతుంది అనేసరికి మొగ్గు చూపాడు. కనుక్కోరా ఫైనల్గా ఎంతకిస్తాడో అన్నాడు. అప్పటికప్పుడు సాకేత్ అతనికి ఫోన్ చేసి 2 ఫ్లాట్లు తీసుకుంటే ఫైనల్ రేట్ అడిగేసరికి అతను కూడా బాగా తగ్గించి చెప్పాడు. అఖిల్, మనం మావయ్య గారితో మాట్లాడి ఫైనలైజ్ చేద్దాం అంది అర్చన. అఖిల్ కూడా సరే అని ఇంటికి వెళ్ళాక తండ్రితో మాట్లాడాడు. ఆయన కూడా ఒకసారి ఫ్లాట్ చూసి అప్పుడు చెప్తాను అన్నాడు. అర్చన ఏదో అనేలోపే ఆయనే, ఇప్పుడే మీ అమ్మకి చెప్పకు, ఆవిడేదో అడ్డుపుల్ల వేస్తుంది అన్నాడు. అన్నీ మంచి శకునములే, ఫ్లాట్ లాభ సూచనలే సంతోషంగా పాడుకుంది అర్చన. మర్నాడే ఆయన ఫ్లాట్ చూసి వేరే తెలిసిన వాళ్ళని అడిగితే మంచి బేరం వెంటనే తీసుకోమన్నారు. సాకేత్, అఖిల్ వెంటనే అడ్వాన్స్ ఇచ్చి లోన్కి అప్లై చేశారు. అప్పటికే ఆ బ్యాంక్లో ఆ కమ్యూనిటీ వాళ్ళు చాలామంది అప్పు తీసుకోవడంతో లోన్ వారంలో శాంక్షన్ అయింది. వెంటనే ఫ్లాట్ రిజిస్ట్రేషన్ కూడా అయింది. అత్తగారికి చెప్పకుండా రిజిస్ట్రేషన్ చేయాలంటే అర్చన భయపడింది. కానీ మీ అత్తగారిని సర్ప్రైజ్ చేద్దాం అన్న మామగారి మాటలకు ధైర్యం వచ్చింది. వివరాలు ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకు తెలియచేస్తున్నా అర్చన వాళ్ళకి ఫ్లాట్ వీడియోలో తప్ప తీసుకొచ్చి చూపించలేదు. అఖిల్ తండ్రి కూడా వినయ్, దివ్య తన భార్యను కబుర్లతో ఐస్ చేసి డబ్బులు తీయకుండా మేనేజ్ చేయడం గమనించి అఖిల్కి అన్యాయం జరగకూడదని అనుకున్నారు. ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్న ఆయనని వీళ్లే సలహా అడిగారు. ఫ్లాట్కి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చాక అఖిల్ ఫ్లాట్లో అవసరమైన పనులు చేయించి వచ్చేద్దామని నిశ్చయించుకున్నాడు. తండ్రి సలహాతో ఒక ఆదివారం అందరినీ బయలుదేరదీశాడు అఖిల్. ఎక్కడికి రా అడిగిన తల్లికి, మనందరం బయటికి వెళ్ళి భోజనం చేసి చాలా రోజులైంది కదా, నేను అర్చన చిన్న పార్టీ ఇద్దామనుకున్నాం అన్నాడు. ఏంటి విశేషం అని అడిగిన వినయ్ దివ్యలకి చెప్తాంగా అంటూ ఫ్లాట్స్ దగ్గరికి తీసుకొచ్చారు. ఇక్కడే ముందురా అన్న తల్లికి, సాకేత్ ఫ్లాట్ కొన్నాడమ్మా, మీ అందరికీ చూపించమన్నాడు అన్నాడు అఖిల్. సాకేత్, నేహ ఇంట్లో అందరికీ తెలుసు. సాకేత్ కొన్న ఫ్లాట్ గృహప్రవేశం అప్పుడు చూడొచ్చుగా అనుకున్న దివ్య పైకి అనేసింది. అవునన్నయ్య అని వినయ్ అనేలోగానే లిఫ్ట్ ఫ్లాట్ పక్కనే ఆగింది. ఫ్లాట్ ముందు కొద్దిగా స్థలం ఉంది. లోపలికి వెళ్ళాక మంచి గాలి వెలుతురుతో విశాలంగా ఉన్న హాలు, వీలుగా ఉన్న కిచెన్, యూటిలిటీ, పెద్ద బాల్కనీ. అబ్బా భలే ఉందిరా ఫ్లాట్, ఎంత పెట్టుకొన్నాడు? తల్లి ప్రశ్నకి 1.5 కోటి బావుందా అమ్మా?
అఖిల్ తల్లితో మాట్లాడుతున్న అర్చన చూపులు దివ్య మీదే ఉన్నాయి. విసుగ్గా చిరాకుగా మొహం పెట్టుకొని చూస్తుంది దివ్య. సరిగ్గా అప్పుడే బాంబు పేల్చాడు అఖిల్. అమ్మా వినయ్, మీకో సర్ప్రైజ్. అర్చన చూపుల్ని దివ్య నుంచి తిప్పుకోకుండా చూస్తుంది. మధ్యలో ఒక నిమిషం వినయ్ వంక చూస్తుంది. ఇది నేను కొన్నాను, మొన్ననే రిజిస్ట్రేషన్ అయింది. మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని అంతా అయ్యేదాకా చెప్పలేదు అన్నాడు అఖిల్. నిజంగా మంచి పని చేశావురా అఖిల్. సంతోషం పట్టలేక హత్తుకున్న తల్లిని చూసి కళ్లల్లో నీళ్లు నిలిచాయి అఖిల్కి. వినయ్ ఒక్క నిమిషం నిజంగానే ఆశ్చర్యపోయి వెంటనే అన్నయ్య చెయ్యి ఊపుతూ, కంగ్రాట్స్ అన్నా, చాలా బాగుంది ఫ్లాట్ అన్నాడు. దివ్యమొహం మాత్రం అసూయతో ఎర్రగా కందగడ్డలా అయింది. ఎవరికీ చెప్పకుండా ఇంత ఇన్వెస్ట్మెంట్ చేశారా? పెద్దవాళ్లకు చెప్పాలిగా. అవునులే, మీ అమ్మ వాళ్ళకి చెప్పే ఉంటావు కటు స్వరంతో అన్న దివ్యతో, మావయ్య గారికి తప్ప ఎవరికీ తెలియదు దివ్య, ముందు మీకే చూపిస్తున్నా, అమ్మ వాళ్ళు కూడా చూడలేదు అంది శాంతంగా. చప్పున మహానటి ఆవహించింది దివ్యని. అక్క ఎంత బాగుందో ఫ్లాట్, ఆఫీసులకు కూడా బాగా దగ్గర. పూజ ఎప్పుడు పెట్టుకుందాం? 1-2 నెలల్లో షిఫ్ట్ అవుదాం. నీ ఆఫీస్ కూడా దగ్గర కదా వినయ్. ఊహించని ఉపద్రవానికి తెల్లబోయింది అర్చన. అయోమయంగా మామగారి వైపు చూసింది. ఇది 2 బెడ్రూమ్ల ఫ్లాట్ దివ్య. ఎప్పుడైనా మేమో వాళ్ళ అమ్మగారు వాళ్ళు వస్తే ఉండడానికి వీలుంటుంది, కానీ అందరం ఇక్కడ ఉండలేం. మీరు 3 బెడ్రూమ్ల ఫ్లాట్ కొన్నప్పుడు అందరం అక్కడికి షిఫ్ట్ అవుదాం. అప్పటి వరకు అఖిల్ వాళ్ళు ఒక్కళ్ళే ఇక్కడికి మారతారు. కొత్త ఫ్లాట్ సుఖం అనుభవించాలిగా అన్నారు ఆయన. గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా అయ్యింది దివ్యకు. అందరూ సంతోషంగా ఉంటే తనొక్కతే ఏడిస్తే బాగుండదుగా, అందుకే ఏడుపు లాంటి నవ్వు నవ్వింది. ఇదండి లలితా శ్రీపతి గారు రాసిన మహానటి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.